అండి, welcome to my channel New Kanaka Mahalakshmi Silks అండి. ఇవాళ ఐటమ్ వచ్చేసి అన్ని ఆర్గంజా మీద కట్ వర్క్ శారీస్ అండి.
Okay,
ఇవన్నీ కూడా 1500 నుంచి 2000 మధ్యలో ఉంటాయండి. ఓన్లీ క్లియరెన్స్ సేల్ కింద 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
only 499 rupees. Sari and blouse రెండు ఉంటాయండి.
రెండు ఉంటాయండి. No misprint, no damages, only clearance.
okay Okay,
Only clearance sales అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
సో ఇది మనకు మార్చ్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ అనే వీడియో కోసం మనకు 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది ఓన్లీ మీకు 499 రూపీస్ మాత్రమే ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు సాఫ్ట్ ఆర్గంజా మీద ఫుల్ వర్క్ అనేది వస్తుందన్నమాట. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది వస్తాయండి.
అంతేనండి.
అండ్ మీకు అన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి.
ఇదిగోండి,
ఎలాంటి కట్ కానీ డ్యామేజ్ కానీ మీకు ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి.
ఏమీ లేవు.
ఫుల్ కట్ మనకు ఫుల్ శారీస్ అనేది వస్తాయన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్టయితే మంచి పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది.
ఇది వచ్చి
ఈ వర్క్ అయితే మాత్రం మీకు ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. సాఫ్ట్ ఆర్గంజా వస్తుందండి శారీ అయితే మీకు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం. ఇది కలనేత షేడ్ వస్తుందండి.
కల్లాతి కలర్ వస్తుంది.
Okay, nice.
పళ్ళు వచ్చేసి శారీ మొత్తం పళ్ళు ఇది వస్తుందండి. శారీ అంతా ఇది వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ ఇది
నైస్.
సింగిల్ శారీ వచ్చేప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
Okay, and next beautiful sari అండి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
Blouse part nice. So year ending clearance sale అండి. And next beautiful sari, green and red colour combination. Middle part అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు డిజైన్ అనేది వస్తుంది. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది ఉంటుందండి. ఏ శారీకి కూడా బ్లౌజ్ అనేది మిస్ అవ్వదు.
ఇదిగోండి, ఇది చూడండి, ఈ ఆర్గంజా మామూలుగా అయితే ఈ రేటుకి కూడా రావండి. ఈ 1500 నుంచి 2000 మధ్యలో ఉంటాయి అనమాట. ఇది గ్లాస్ ఆర్గంజా అంటారు దీన్ని. ఇదిగోండి చూడండి,
ఓకే, గ్లాస్ ఆర్గంజా వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్కి కూడా కలెక్షన్ ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయండి. ఓన్లీ మీకు year ending sale
శారీ సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
499 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఇదిగోండి,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. స్కర్ట్ టైప్ బార్డర్ అనేది వస్తుంది. ఫుల్ వర్క్ అనేది వస్తుందండి. Stone work and embroidery work అనేది వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 499 రూపీస్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకు డబుల్ షేడెడ్ వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. నైస్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నైస్.
ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. వర్క్ ఇదిగోండి చూడండి. అసలు ఈ రేటుకి మాత్రం నిజంగా రావండి, అన్ని కట్ వర్క్లు అనమాట.
ఓకే,
ఇదిగోండి చూడండి,
నైస్.
సింగిల్ శారీ వచ్చేప్పటికి 499. ఇది రా సిల్క్ మీద వస్తుంది వర్క్, చాలా బాగుంటుంది. ఈ మామూలుగా ఫ్రెష్ అయితే కనుక 1500 నుంచి 2000 మధ్యలో ఉంటాయి శారీస్. ఇవన్నీ కూడా ఓన్లీ క్లియరెన్స్ సేల్లోనే. ఇదిగోండి,
ఓకే, అండ్ నెక్స్ట్ మంచి పికాక్ డిజైన్ అనేది మనకు.
ఇది ఒకటి ఆర్గంజా. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
శారీ అంతా కూడా వర్క్ ఇస్తాడు ఇలాగా.
నైస్ నైస్, చాలా బాగుందండి.
ఇదిగోండి,
వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
ఇది జార్జెట్ మీద వస్తుంది అనమాట work.
Okay, with lace work వచ్చిందండి. లేస్ కూడా మనకు వచ్చేసరికి వెల్వెట్ క్లాత్తో వచ్చిందండి.
ఇదిగోండి, అవును.
చాలా బాగుంది.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి.
ఓకే,
ఇది బ్లౌజు. ఈ రెండింటికి ఏమో హ్యాండ్స్కి ఇచ్చాడు.
ఆహా, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
ఇది
నైస్.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, చాలా చాలా గ్రాండ్గా ఉంటుందండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా మిర్రర్ వర్క్తో వచ్చింది, చాలా బాగుంది.
క్రీమ్ కలర్. ఇదిగోండి,
సో పెట్టుబడికి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి, ఎలాంటి మిస్టేక్ అయితే ఉండదు శారీలో అయితే మాత్రం. నైస్.
శారీ అంతా క్రీమ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి.
ఓకే.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగోండి, ఇది వచ్చేసి లావెండర్ కలరు వర్క్ చూడండి, చాలా బాగుంటుంది అనమాట.
Okay.
సింగిల్ శారీ వచ్చేటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా.
Okay, nice.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి.
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదిగోండి,
ఇది కూడా మనకు కలనేత షేడ్ అనేది వస్తుంది. సాఫ్ట్ బెనారస్ అనేది వస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి విత్ లేస్ వర్క్ అనేది శారీ మొత్తం కూడా ఉంటుంది. పళ్ళు పాటు కూడా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. జరీతో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది. నైస్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఓన్లీ మనకు 499 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది ఒకటి మాత్రం లంగావని మోడల్ అండి శారీ.
ఆహా,
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, మనకు ఫిల్స్ దగ్గర చేంజ్ అవుతుంది అనమాట.
ఇదే అండి, ఇది అంతా వర్క్ వస్తుంది.
Okay okay okay, nice.
ఇది
And next beautiful design కూడా చూద్దాం. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది బ్లౌజ్.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి.
ఇది టిష్యూ మీద వస్తుంది. ఇది టిష్యూ మీద వస్తుందండి. చాలా బాగుంటుంది sari.
Okay,
Single sari 499 shipping extra. ఇది కూడా ఇదిగోండి,
ఓకే, నైస్. And మరొక బ్యూటిఫుల్ శారీ జూట్ మీద.
ఇది జూట్ మీద వస్తుంది. ఇది జూట్ మీద వర్క్ అనమాట.
ఓకే
ఇదిగోండి,
okay, nice.
Single sari 499 shipping extra అండి. ఇదిగోండి, ఇది రా సిల్క్.
Okay,
రా సిల్క్ మీద ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తం, కలంకారీ ప్యాటర్న్.
Kalamkari pattern టైప్లో మనకు వర్క్ వచ్చిందండి పళ్ళు పాటుకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది.
ఇదిగోండి, శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. ఓన్లీ వర్క్కి మాత్రమే ఇది. ఈ రేటుకి మాత్రం చచ్చు రేట్ అండి, రాను కూడా రాదనమాట.
ఓకే, నైస్ నైస్,
ఇవన్నీ వర్క్ చేసినందుకే తీసుకుంటారు.
చాలా బాగుందండి. Only Contrast కలర్లో బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇది plain orange colour blouse.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
హాయ్, నమస్తే అండి. Welcome to new Kanaka Mahalakshmi silks అండి. వాళ్ళ ఐటమ్ వచ్చేసి వర్క్ శారీస్ చూపిస్తున్నాం అనమాట. ఇది 1500 నుంచి 2000 మధ్యలో ఉంటాయి వర్క్ శారీస్. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వాసవి మార్కెట్లోని new Kanaka Mahalakshmi silk shop number 369, 370 అండి. అన్నీ సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయండి. శారీ అను బ్లౌజ్ రెండు ఉంటాయండి. అన్నీ కూడా వర్క్ శారీస్, జార్జెట్ అను క్రేప్ మీద వస్తాయి వర్కులు. ఇంకో 2-3 రకాలు మాత్రం ఆర్గంజా మీద వస్తాయి అన్నమాట. ఈ ఐటమ్ కూడా చాలా బాగుందండి శారీ. ఇది డార్క్ గ్రీన్ కలర్ అనమాట. వర్క్ మొత్తం ఇట్లా వస్తుంది.
ఇదిగోండి, ఇది ఎల్లో, ఇది చందేరి మీద వస్తుంది వర్క్. ఇది శారీ మొత్తం 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. వాసవి మార్కెట్లో new Kanaka Mahalakshmi silk shop number 369 and 370. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ అండి. చాలా లెస్ వెయిట్ వస్తుంది శారీ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కొంచెం వీడియోలో ఏంటంటే కలర్ తక్కువ కనబడుతుందండి. కలర్ అయితే బ్రైట్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది శారీ అంతా ఇలా వస్తుంది, వర్క్ వస్తుంది మొత్తం. ఇది వచ్చేసి లెనిన్ చందేరి అండి. ఇది కూడా చాలా, దీంట్లో గ్రీన్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి. ఇది ఏమో గ్రీన్ కలర్ అండి, ఎల్లో కలర్ ఒకటి వస్తుంది. లంగావణి మోడల్ చాలా బాగుంటుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. పళ్ళు పక్క నుంచి మొత్తం కట్టు చెంగు ఫిల్స్ మొత్తం వచ్చేసి చెక్స్ వస్తాయి, లెనిన్ చెక్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్. దీంట్లో రెండు రంగులు అండి, గ్రీన్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి. ఇది కూడా సింగిల్ శారీ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది జార్జెట్ మీద వర్క్ అనమాట. చాలా బాగుంటుంది వర్క్ కూడా. సింగిల్ శారీ మాత్రం 499. ఈ రేటుకి మాత్రం అస్సలు రాను కూడా రావండి వర్క్ చీరలు మాత్రం. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. ఇది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది వర్క్ వచ్చేటప్పటికి. ఇదిగోండి, ఇలా వర్క్ వస్తుంది శారీ మొత్తం. మజంతా కలర్ అండి. సింగిల్ శారీ వచ్చేటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది నిన్న చూపించిన దాంట్లోనే రెడ్ కలర్ ఒకటి చూపించానండి. రా సిల్క్ మీద కలంకారీ అనమాట. ఇదిగోండి, ఇది రా సిల్క్ శారీ మొత్తం కలంకారీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి స్కై బ్లూ కలర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, బ్లూ కలర్ బ్లౌజ్. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి 1500 నుంచి 2000 మధ్యలో ఉంటాయండి. మనం ఏంటంటే క్లియరెన్స్ సేల్ కింద పెట్టేసాం అనమాట. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. శారీ అంతా కూడా రా సిల్క్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది, ఓన్లీ ప్లెయిన్ అనమాట. ఇంకా హాయ్ నమస్తే అండి, welcome to my channel new Kanaka Mahalakshmi silks అండి. వాళ్ళు వచ్చేసి ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సులేనండి. ఇవన్నీ కూడా మొన్న క్లియరెన్స్ సేల్లో పెట్టేసాం అనమాట. కేవలం 999కి 3 డ్రెస్సెస్ అండి, అంతే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అన్ని క్లియరెన్స్ సేల్. లాస్ట్ ఒక 20 డ్రెస్సులు 30 డ్రెస్సులు ఉన్నాయి. ఇక్కడ అన్ని ఒక్కొక్కటి అన్ని 15 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ దాకా వస్తాయి అనమాట. ఏజ్ కూడా ఇదంతా కూడా సింగిల్ 3 డ్రెస్సులు కేవలం 999 రూపాయలండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
అన్ని 15 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు వారి వాళ్ళకి ఏజ్ వాళ్ళకి సరిపోతుందండి. కేవలం 3 డ్రెస్సులు 999 మాత్రమేనండి. ఒక 2 డ్రెస్సులు మాత్రం సెమీ స్టిచ్ ఉన్నాయండి, మిగతా అన్ని స్టిచ్డేనండి. షార్ట్ వే ఇదిగోండి, ఇదైతే చాలా బాగుంటుందండి డ్రెస్ కూడా మీకు. ఇది డ్రెస్ రెడీమేడ్ డ్రెస్ అండి. ఇది కూడా 12 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు ఈ ఒక డ్రెస్ మాత్రం, మిగతా ఏదైనా సరిపోతుందండి. పింక్ కలర్ కేవలం 999 రూపాయలకి 3 డ్రెస్సులు అండి. వాసవి మార్కెట్లోని new Kanakamahalakshmi silk shop number 369, 370 అండి. డ్రెస్సు, బాటము, చున్నీ అన్నీ వస్తాయండి. మొత్తం కలిపే రేటేనండి. కేవలం 999 రూపాయలకి 3 డ్రెస్సులు అండి. ఓన్లీ 20 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక పైన స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది 15 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వయసు గల వాళ్ళకే సరిపోతుంది. ఎన్ని నెట్టెడ్ డ్రెస్సులు ఆ రేటుకి మాత్రం చాలా రీజనబుల్ రేట్ అండి నేను ఇచ్చేది మాత్రం. అసలు రాను కూడా రావు ఆ రేటుకి మాత్రం. కేవలం 3 డ్రెస్సులు 999 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.